హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఒక ఎనెక్డోట్తో స్టార్ట్ చేస్తాను. అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతం అనుకుంటాను. ఒక సభ జరుగుతూ ఉంది. ఆ సభలో sitaram yechury మాట్లాడుతున్నారు. అప్పుడే దేశమంతా కూడా సరళీకృత ఆర్థిక విధానాలు అప్పటి ప్రధాని పివి నరసింహారావు ఆధ్వర్యంలో మొదలై ఉన్నాయి. వాటిని కమ్యూనిస్టులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సో దానికి సంబంధించి జరుగుతున్న సభ అది. అందులో ఆయన ఈ విషయాలను అర్థం చేయించడం కోసం ఒక ఉదాహరణ చెప్పారు. ఈ విధానాలు కానీ అమలైతే కొద్ది రోజుల్లోనే మీకు మంచినీళ్లు కూడా దొరకవు, మంచినీళ్ళు కావాలంటే కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని అన్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో ఆ మాట వింటే చాలా మందికి విడ్డూరంగా అనిపించింది. అన్నీ చేసినట్టుగానే కమ్యూనిస్టులు దీన్ని కూడా ఎగ్జాగరేట్ చేస్తున్నారని చాలామంది కొట్టిపారేశారు. నేను కూడా అనుకున్నాను ఇలా చాలా ఎగ్జాగరేట్ చేస్తున్నాడు అని. రెండు వేల సంవత్సరం వచ్చేసరికల్లా అందరం మంచినీళ్ళు కొనుక్కొని తాగాల్సిన ఒక పరిస్థితికి వచ్చేసాం. చాలాసార్లు కమ్యూనిస్టులు చెప్పే మాటలు అట్లాగే అనిపిస్తాయి, ఇవన్నీ ఎగ్జాగరేషన్స్ అనిపిస్తాయి. ఐదేళ్లకో పదేళ్లకో అవి నిజం అవటం కూడా చూస్తూ ఉంటాం. అట్లాగే కమ్యూనిస్టు నాయకులు అంటే కూడా అందరికీ ఒక పిక్చర్ ఉంటుంది. కమ్యూనిస్టు నాయకులు చాలా ఫైర్ బ్రాండ్స్గా ఉంటారని, అగ్రెసివ్ నేచర్తో ఉంటారని. ఇక్కడ sitaram yechury పూర్తిగా భిన్నంగా ఉంటారు. ఆయనకు చాలా సౌమ్యుడిగా పేరు, అగ్రెసివ్ నేచర్ లేదు. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఎవరు ఆయన్ని ఫైర్ బ్రాండ్ అనలేదు, కానీ గొప్ప లీడర్ అని మాత్రం అన్నారు. నాకు ఆయనతో పరిచయం ఉంది అని నేను చెప్పలేను, కానీ ఆయన నేను ఒకే హాల్లోనో రూమ్లోనో ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఖమ్మం నుంచి వచ్చాను కాబట్టి ఖమ్మంలో వామపక్ష ఉద్యమాలు చాలా ఎక్కువ. అక్కడ విద్యార్థిగా ఉన్నప్పుడు వామపక్ష విద్యార్థి ఉద్యమాల్లో ఉండటము, ఆ పార్టీల రాష్ట్ర మహాసభలు, కేంద్ర మహాసభలకు అటెండ్ అవటం కూడా జరిగింది. ఆ సందర్భాల్లో వాలంటీర్గా కూడా పనిచేసినప్పుడు వేదికల మీదే కాకుండా బయట కూడా ఒకే హాల్లోనో ఒకే రూమ్లోనో కలిసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పటికి చాలా చిన్నదాన్ని, ఆయనతో మాట్లాడేంత పెద్ద పనులు చేయలేదు, కానీ ఆయన రూమ్లోకి వచ్చినప్పుడు ఏ హడావుడి ఉండేది కాదు. చాలా సౌమ్యుడైన చక్కటి చిరునవ్వు ఉండేది. చిరునవ్వుతోటి నడిచొచ్చేవాడు, ఏ హంగామా లేకుండా చాలా సాదా సీదాగా ఆయన బిహేవియర్ ఉండేది. అంతేకాదు, మొట్టమొదటిసారి నేను ఒక ఇంటి పేరు చివర పెట్టుకుంటారనేది కూడా ఆయన విషయంలోనే విన్నాను. ఇంటి పేరు చివర ఉండటం ఏంటి అని ఆ రోజుల్లో ఆశ్చర్యపోయిన విషయం నాకు ఇంకా కూడా గుర్తుంది. నిజానికి ఆయన చాలా సంపన్న కుటుంబం నుంచి వచ్చాడు. అప్పట్లోనే చాలా లెజెండ్స్ ఆయన గురించి చెప్పుకునేవాళ్ళు. చాలా విద్యావంతులైన సంపన్నులైన కుటుంబం నుంచి వచ్చాడు. ఆయనకి జీవితంలో అనేక అవకాశాలు కూడా ఉన్నాయి. ఆయన చాలా ప్రతిభావంతులైన విద్యార్థి కూడా. సిబిఎస్ఈలో టెన్త్ క్లాస్లో దేశంలోనే టాపర్గా ఉన్నాడు. ఆ తర్వాత కూడా చాలా బాగా చదువుకున్నారు. కాలేజీ చదువులకు ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆయన కమ్యూనిస్టు రాజకీయాల వైపు వచ్చారు. చాలా చిన్న వయసులోనే, అంటే ట్వంటీస్లోనే జేఎన్యూలో ఆయన వామపక్ష విద్యార్థి ఉద్యమాన్ని మరొక లీడర్ ప్రకాష్ కరత్తో కలిసి నిర్మించాడు కూడా. ఒకవైపు జేఎన్యూలో ప్రకాష్ కరత్, sitaram yechury కలిసి వామపక్ష విద్యార్థి ఉద్యమాన్ని నిర్మిస్తుంటే, పక్కనే ఉన్న ఢిల్లీ యూనివర్సిటీలో ఆ తర్వాత బీజేపీలో పెద్ద నాయకుడిగా ఎదిగిన అరుణ్ జైట్లీ ఏబీవీపీ తరపున విద్యార్థి ఉద్యమాన్ని నిర్మించాడు. ఇప్పటికీ కూడా ఈ రెండు యూనివర్సిటీలు ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నాయి. ఆయన విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నప్పుడే ఎమర్జెన్సీ కూడా వచ్చింది. అప్పటికి ఆయన వయసు కేవలం ఇరవై మూడు సంవత్సరాలు. ఎమర్జెన్సీ అనేది దేశంలో చాలా మందికి ఒక పెద్ద పరీక్ష.
అప్పుడు జరిగిన అరెస్టులకు, జైళ్లకు భయపడి చాలా మంది రాజకీయాలను కూడా వదులుకున్నారు. ఏచూరి కుటుంబానికి ఏ రాజకీయాలు లేవు కాబట్టి వాళ్ళు భయపడ్డారు ఏచూరికి ఏమన్నా అవుతుందేమోనని. అప్పుడు ఏచూరి మేనమామైన మోహన్ కందా, ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా కూడా పనిచేసి రిటైర్ అయ్యారు. మేనమామ దగ్గరికి షెల్టర్ కోసం పంపించారు. పంపించడంతో పాటుగా కుటుంబం ఆయనకి చెప్పింది, ఈ రాజకీయాల వల్ల అతని భవిష్యత్తు పాడైపోతుంది, నువ్వు నచ్చ చెప్పు అని మోహన్ కందాకు ఆయన కుటుంబం చెప్పిందట. నేను నచ్చ చెప్పడం కాదు, తనే నన్ను మార్చే పరిస్థితిలో అప్పటికే ఏచూరి ఉన్నాడు అని ఆ తర్వాత ఎక్కడో మోహన్ కందా కూడా రాశారు. కానీ ఎక్కువ కాలం అజ్ఞాతంలో ఉండలేదు. మళ్ళీ బయటకు వచ్చి పనిచేయటం మొదలుపెట్టగానే అరెస్ట్ అయ్యాడు ప్రకాష్ కారత్. ఈయన జైలుకి వెళ్లారు. జైలు నుంచి వచ్చిన తర్వాత జేఎన్యూలో వామపక్ష ఉద్యమాన్ని చాలా స్ట్రాంగ్గా నిర్మించడంలో ఆయన పనిచేశాడు. అప్పుడే జేఎన్యూలో కొన్ని ప్రొటెస్టులు లీడ్ చేయటమే కాకుండా ఇందిరాగాంధీని జేఎన్యూ ఛాన్సలర్గా రిజైన్ చేయమని ఒత్తిడి తెచ్చిన ఒక ప్రొటెస్ట్ కూడా నాయకత్వం వహించాడు. ఇప్పుడు గత రెండు మూడు రోజులుగా ఆ ఫోటో అనేక చోట్ల కనపడుతుంది, ఒక ఐకానిక్ ఫోటో. ఆయన ఒక చార్టర్ ఆఫ్ డిమాండ్స్ తీసుకుని ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళాడు. ఆమె నిలబడి ఉంటే ఈయన చార్టర్ ఆఫ్ డిమాండ్స్ అన్ని చదివాడు. ఆమె చాలా నిశ్శబ్దంగా ఏం చెప్పినవన్నీ విని ఆ రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్ళిందని తర్వాత ఎక్కడో sitaram yechury కూడా చెప్పారు. ఆ తర్వాత ఆయన చాలా వేగంగా పార్టీలో ఎదుగుతూ పోయాడు. నలభై ఏళ్ళు వచ్చేసరికల్లా పొలిట్ బ్యూరోలో కూడా వచ్చారు. అప్పుడప్పుడే దేశంలో మొదలవుతున్న సంకీర్ణ రాజకీయాల్లో కీలకమైన పాత్ర పోషించడం మొదలుపెట్టాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదటి సంకీర్ణ ప్రభుత్వం భారతదేశంలో ఏర్పడింది. ఈ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు, దీనికి సంబంధించిన అనేక అంశాల్లో అప్పుడు సిపిఎం చాలా యాక్టివ్ రోల్ తీసుకుంది. సిపిఎం లీడర్గా హరికిషన్ సింగ్ సూర్జిత్ చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తే, ఆయన శిష్యుడిగా సంకీర్ణ రాజకీయాలకు సంబంధించిన డైనమిక్స్ అన్ని కూడా ఏచూరి నేర్చుకున్నాడు. ఆ తర్వాత కాలంలో వచ్చిన యూపీఏ వన్ ఏర్పాట్లను, దానికి సంబంధించిన కామన్ మినిమం ప్రోగ్రామ్ని రూపొందించడంలో కూడా ఏచూరి చాలా కీలకమైన పాత్ర పోషించాడు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేడు దాకా ఆయన రాజ్యసభలో కూడా సభ్యుడిగా ఉన్నాడు. భారత్ అమెరికాకు మధ్య జరిగిన న్యూక్లియర్ డీల్ ఏదైతే ఉందో ఆ డీల్కి సంబంధించిన చర్చలను, విధానాల రూపకల్పనలను కూడా ఏచూరి పాత్ర గురించి అందరూ చెప్తారు. నిజానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే అసలు క్యాబినెట్కి కూడా చెప్పాల్సిన అవసరం లేకుండా ప్రైమ్ మినిస్టర్లు డెసిషన్లు తీసుకుని సంతకాలు పెట్టొస్తున్నారు. బట్ అప్పటికి ఇంకా దేశంలో ప్రజాస్వామ్య విధానాలు కొనసాగుతూ ఉన్న పరిస్థితి ఉంది. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు ఈ డీల్ తెర మీదకి వస్తే దాన్ని యాజ్ it is గా యాక్సెప్ట్ చేయకుండా దానికి అనేక సవరణలు ప్రతిపాదించిన వ్యక్తి ఏచూరి. కేవలం ప్రతిపాదించడం మాత్రమే కాదు, టూత్ అండ్ నెయిల్ ఫైట్ చేసి ఆ సవరణలన్నీ కూడా అందులో ఉండేలాగా చూశాడు. ఈ సందర్భంగా అమెరికన్ ప్రభుత్వం ఏచూరిని ఎలాగైనా కన్విన్స్ చేయాలని అనేకసార్లు ఆయన్ని కలిసే ప్రయత్నం చేయటము, చివరికి ఎంబసీ నుంచి కూడా కలిసే ప్రయత్నం చేస్తే ఆయన దేనికి లొంగకుండా ఆయన తాను ఏవైతే సవరణలు అడిగాడో వాటికి చివరిదాకా కట్టుబడి ఉండి అవి వచ్చేలాగా చూశాడు. అయినప్పటికీ కూడా ఆ తర్వాత కాలంలో దీని మీదనే సిపిఎం మద్దతు కూడా ఉపసంహరించుకుంది. దానికి పార్టీలో ఉన్న రెండు లైన్స్ కూడా కారణం. ఒకటి, ఇద్దరు మిత్రులైనప్పటికీ ప్రకాష్ కరత్కి ఏచూరిది రెండు భిన్నమైన ధృవాలు.
Prakash Karat party hard liner అయితే ఏచూరి కొంత లిబరల్గా ఉండేవాడు. ఆయన అందరినీ కలుపుకొని పోవాలి, కోయిలిషన్స్ ఏర్పాటు చేసుకోవాలి, అవసరమైతే మనం గవర్నమెంట్లో కూడా ఉండాలి అనే విధానం అవలంబించిన వ్యక్తి ఏచూరి. ఏచూరి ప్రధాన కార్యదర్శి అయినప్పుడు పార్టీ నిర్ణయం ప్రకారం మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయటం కానీ రాజ్యసభ కానీ వెళ్ళలేదు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేడు దాకా ఆయన రాజ్యసభలో పనిచేసిన తర్వాత ఫేర్వెల్లో అందరూ చెప్పిన మాట ఏంటంటే, ఈయన ఉన్నంత కాలము కూడా ప్రభుత్వ పాలసీల మీద ఆయన ముద్ర చాలా స్పష్టంగా ఉంది. ప్రతి డిబేట్ని కూడా ఆయన తన ఇంటర్వెన్షన్ ద్వారా నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాడు. ఒక మేధావిగా ఆయన ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించి డిబేట్ని మరింత అర్థవంతంగా మార్చాడు అనేది చాలామంది చెప్పారు. కోయలిషన్స్కి సంబంధించి మాత్రం తర్వాత కూడా తన పాత్ర నిర్వహిస్తూనే వచ్చారు మొన్నటి ఇండియా బ్లాక్ దాకా. సిపిఎం పార్టీలో కేంద్ర స్థాయిలో పనిచేసిన రెండో తెలుగు వ్యక్తి ఏచూరి. మొట్టమొదట ఆయన పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఆ తర్వాత sitaram yechury మాత్రమే పనిచేశారు. అట్లాగే అసలు మొత్తంగా కేంద్ర రాజకీయాల్లో కూడా కీలకంగా పనిచేసిన తెలుగు వాళ్ళ సంఖ్య చాలా చాలా తక్కువ. అసలు దేశ ఆర్థిక విధానాలనే మార్చేసిన పివి నరసింహారావుని పక్కన పెడితే మిగిలిన వాళ్ళందరూ కూడా వేళ్ల మీద లెక్క పెట్టేంతమంది మాత్రమే ఉన్నారు. అందులో sitaram yechury కూడా ఒకళ్ళు. మెత్తగా మాట్లాడుతూ ఎవరిని బుల్డోజ్ చేయకుండా అటు కోయలిషన్ పాలిటిక్స్లోనూ ఇటు పార్లమెంట్లోనూ కూడా ఆయన ప్లే చేసిన రోల్ని తప్పకుండా మనందరం తెలుసుకోవటం అవసరం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
The tricolor in our hearts, the national flag in our hearts, is much larger than all the national flags that they can put together. And you don't have to teach us Deshbhakti. We don't want certificates of patriotism by these sort of double standards that they practice.